మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
చాలా మంది అంటుంటే విన్నాను సార్ నేను. ఏంటంటే ఈ పాల బిందెల వాళ్ళ దగ్గర లేకపోతే గేదెల దగ్గర తీసుకొచ్చి గేదెలను ఇంటికి తీసుకొచ్చి కూడా కొంతమంది ఎక్స్ట్రాక్ట్ చేసి పోస్తా ఉంటారు.
చేస్తారు. చేస్తారు.
అలాంటి వాటికంటే కూడా ప్యాకెట్ పాలే బెటరు అని చెప్పి విన్నాను.
అవును.
నిజమేనా సార్? ఎందుకు అలా?
ఇప్పుడు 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 అందుకనేనండి. ఇప్పుడు దానికి హ్మ్.
ఈ వీటి వల్లనే హోమోజనైజ్డ్, ప్యాస్చరైజ్డ్.
హోమోజనైజ్డ్, ప్యాశ్చరైజ్డ్, హ్యాండిలింగు. మా గేదెకి ఆక్సిటోసిన్ ఇంజెక్షన్ ఇచ్చారో తెలీదు. ఇంకోటో తెలీదు కదా! ప్రొడక్షన్ కాస్ట్.
అది డైరీ వాళ్ళు అయితే కనిపెట్టి రిజెక్ట్ చేయగలుగుతారా సార్? వాళ్ళ దగ్గర ఆప్షన్ ఉందా?
ఆ! చేసేస్తారు. చేస్తారు. ఆ ప్రొవిజన్స్ ఉన్నాయి. మాక్సిమము మనకి స్క్రూటినీ అయిపోతుందండి కంపెనీల దగ్గర.
ఓకే.
హైటెక్ టెక్నాలజీ ఉంది అందులో. మిల్క్ వరకు చాలా లేయర్స్‌లో మాక్సిమం అందులో ఆక్సిటోసిన్ ఉందా? హానికరమైన పదార్థాలు ఏమైనా ఉన్నాయా? అన్నీ
గేదెల్లో వాటిల్లో సార్ ఏదైనా వాటికి ఏదైనా జబ్బు చేసినప్పుడు యాంటీబయాటిక్స్ యూస్ చేస్తారు కదా!
వస్తారు.
ఆ యాంటీబయాటిక్స్ యూస్ చేసినప్పుడు వన్ వీక్ టెన్ డేస్ వరకు పాలు వీటికి తీసుకురాకూడదంట. అసలైతే డైరీకి పోయకూడదు, ఎవరికి అమ్మకూడదంట. బట్ అవి కూడా అమ్మేసినప్పుడు
యాంటీబయాటిక్స్ కూడా ట్రేస్ అవుతది కదండీ మిల్క్‌లో.
ట్రేస్ అవుతాయా సార్ ఇందులో డైరీలో?
మిల్క్‌లో ఆ! మిల్క్‌లో ట్రేస్ అవుతుంది.
ఓకే. ఓకే.
అంచేత అది రెండు, మూడు స్టెప్స్‌లో తీసుకొస్తారండి. ముందు కొ అక్కడ కూడా చేస్తారు. చిన్న చిన్న కంపెనీలు పక్కన పెడితే చాలా ప్రముఖమైన కంపెనీలు మన మార్కెట్‌లో ఉన్న వాళ్ళు ముందు ప్రొక్యూర్‌మెంట్ దగ్గర, ఎందుకంటే ఒక్కడు చేసిన తప్పుకి మొత్తం లోడంతా దెబ్బతింటదండి.
అవునవును సార్. మొత్తం వేస్ట్ అయిపోతాయి అన్నట్టు.
వేస్ట్ అయిపోద్ది.
కానీ ఇండివిజువల్‌గా ఒకళ్ళ దగ్గర ఒకళ్ళ దగ్గర ఒకళ్ళ దగ్గర తీసుకునేటప్పుడు ఇది సాధ్యమవుతుందా సార్?
సాధ్యం అవ్వదండి.
ఆ, మరి
అందుకనే ఇప్పుడు ఓ పది మంది దగ్గర తీసుకున్న తర్వాత బల్క్ వచ్చినాక అక్కడ టెస్టింగ్ హ్మ్.
ఆ, ఒక ఒక పెద్ద బ క్యానులో పోస్తారు కదా!
ఆ! టెస్టింగ్. ఆ!
ఆ క్యానులో పోసినప్పుడు ఆ క్యాన్ వరకే పడబోయొచ్చు అవసరమైతే.
ట ట ప్లస్ ఆళ్ళ మీద అబ్జర్వేషన్ కూడా ఉంటదండి. అంత ఈజీగా ఆళ్ళు ప్రొక్యూర్‌మెంట్ చాలా నమ్మకంతో తీసుకుంటారు.
ఓకే.
అయి కొంచెం నమ్మదగ్గగానే ఉన్నాయి. నా ఎక్కడో ఒకళ్ళో ఇద్దరు పొరపాటు చేయరని కాదు గానీ ఆహ్, చేస్తారనే ఉద్దేశంతోటే ఈ ఈ స్టెప్స్ అన్నీ తీసుకొని స్క్రూటినైజేషను అంటే scrutinization means through testing.
హ్మ్. అదే అదే సార్.
Testing చేస్తారు కాబట్టి ప్రముఖమైన కంపెనీలకెళ్ళి ప్యాకెట్ పాలు తీసుకుంటేనే ఈ రోజుల్లో, పూర్వం రోజుల్లో అందరికీ ఇమ్యూనిటీ పవర్ ఉండేది.
తీసుకోవటం బెటర్.
అందరూ ఆహ్, దాని మీద ఆధారపడేటోళ్ళు.
అప్పుడు ఇంత కల్తీలు కూడా ఉండేటివి కాదులే సార్.
అప్పుడు అప్పుడు ఇంత కల్తీలు కూడా ఉండేవి కాదు కాబట్టి ఇప్పుడున్న పరిస్థితులకి ఇదే కరెక్ట్ అని మన ఉద్దేశం.
హ్మ్. అదే విన్నాను సార్, అందుకే అడిగాను. తర్వాత సార్ ఈ పుచ్చకాయలు ఉంటాయి కదా, వాటర్ మెలన్. వాటర్ మెలన్కి ఆ పుచ్చకాయలకి ఇంజక్షన్లు ఏదో పొడుస్తున్నారు సార్ లోపల కలర్ కోసం. అది కూడా నేను వీడియోస్ చూశాను.
అది కూడా తక్కువండి. జరుగుతున్నది మాల్ ప్రాక్టీస్ జరగదని కాదు గానీ, పుచ్చకాయ ఖరీదు మనం మార్కెట్‌లో కొంటే యాభై రూపాయలకి పుచ్చకాయ వత్తది. వంద రూపాయలకి పుచ్చకాయ వత్తది.
అవును.
అక్కడక్కడ ఇలాంటి మాల్ ప్రాక్టీస్ ఉన్నదని వింటున్నాం గానీ, మన దగ్గర స్టేట్‌లో మేము టెస్ట్ చేసాం. ఒక్కటి ఆ!
చేశారా సార్?
చేసాం. చేసాం.
ఓకే.
చేసాం. కల్టివేషన్ టైంలో పొలాల్లో అక్కడ పాదులు పెట్టినప్పుడు కొంత పెస్టిసైడ్స్ అయ్యి వాడతారు గానీ, అయి ట్రేస్ అవుతున్నాయి గానండి, ఇది ఇంజెక్షన్‌ది ఇంజెక్షన్‌ది ఎందుకంటే కలర్ కోసం వాడే ఇంజెక్షన్ కూడా నేను అనుకోవటం పది, పదిహేను రూపాయలు ఉంటాయి గానీ ఇంజెక్షన్ రాదు.
హ్మ్. హుహు. కలర్ కోసం వేసే ఇంజక్షన్లు అయితే.
అటువంటి దాని మీద కూడా దృష్టి పెట్టారు. రెగ్యులర్‌గా దాని మీద శాంపుల్స్ లిఫ్ట్ చేయడం జరుగుతున్నది. Food Safety Authority of India ఈ మనం మాట్లాడుకునే అన్నిటి మీద ప్రతి దాని మీద ఒక విజన్ ఉందండి. అలాంటిది ఏదైనా ఎక్కడైనా దొరికితే దాన్ని మొత్తం ఛానల్ పట్టుకుంటున్నారు. ఛానల్ పట్టుకుని దీన్ని ఎక్కడ స్టార్ట్ అవుతున్నది, ఎక్కడ మాల్ ప్రాక్టీస్ జరుగుతున్నదో దాని మీద దృ- దృష్టి పెట్టడం జరుగుతున్నది.
పళ్ళ వరకు కాయగూరలు మనం మాట్లాడుకున్నాం.
అవును సార్.
ఫ్రూట్స్ కొంచెం కార్బైడ్ మాత్రం ఏదో విధంగా ఫ్రూట్స్కి కొన్ని మొగ్గటానికి ఫ్రూట్స్లో ఎక్కువగా కెమికల్ ఇది ఉన్నదండి. కాబట్టి ద్రాక్ష పళ్ళు కొన్నా, కొన్ని పళ్ళు కొన్నా కొంత ఉప్పు నీళ్ళల్లో ఇంకా ఇంకా అంతకంటే ఇంకొక అవకాశం లేదు మనకి.
పెట్టుకొని తీసుకోవటం.
ఒక అరగంట నానబెట్టుకుని.
ఏ సార్, క్రిస్టల్ సాల్టా లేకపోతే నార్మల్ సాల్టా సార్?
క్రిస్టల్ సాల్ట్ అయితే ఇంకా బెటర్ అండి. క్రిస్టల్ సాల్ట్ న్యాచురల్ కదా, అది సముద్రం ఉంది కాబట్టి దానికి దానికి విరుగుడండి.
అందుకనే అడిగాను సార్.
హండ్రెడ్ పర్సెంట్ పోదు, మ్యాక్సిమం పోతుంది ఉన్న ఉన్న దాంట్లో.
సంహవ్ కొంతవరకు కనీసం.
ఇక పాలు తర్వాత మనం టీ పౌడరు కల్తీ జరుగుతున్నది. టీ పౌడరు కల్తీ ఎలా అంటే పెద్ద కంపెనీలు చేయరు. టీ బోర్డు కూడా ఈ రీసెంట్ ఇయర్స్లో టీ బోర్డ్ ఆఫ్ ఇండియా ఉందండి.
హ్మ్.
Tea board of India వాళ్ళు అస్సాము, నీలగిరి కొన్ని ఏరియాలు ఉన్నాయి.
Okay sir. హ్మ్.
ఎక్కువ ప్రొడక్షన్ అక్కడి నుంచి వస్తుంది మనకి. వాళ్ళు పెస్టిసైడ్ ఒక ఒక రేంజ్ దాటితే పెస్టిసైడ్ వస్తే మాత్రం మొత్తం లారీ లోడ్ని ఆపేస్తున్నారండి. వాళ్ళు permission, Tea board of India permission లేకుండా బయటికి రావడానికి లేదు.
అవునా sir? Okay. అంటే లూజ్ పౌడర్స్‌లో చేస్తారా ఇట్లా? లూజ్ టీ పౌడర్స్‌లోనే కదా చేస్తారు?
అవునండి, లూజే మొత్తం. మీకు యాభై కిలోలు వంద కిలోలు బండిల్స్ వస్తాయి, బియ్యం బస్తాలాగా.
అంటే బ్యాగ్స్‌లో వస్తాయా సార్? ఆ!
అది వేరే షేప్లో ఉంటుంది.
ఆ! ఆ!
దాని నుంచి మళ్ళీ ఈ హోల్సేలర్స్ కొనుక్కుని దానికి ఒక బ్రాండ్ నేమ్ ఇచ్చుకుని చేస్తారు.
ఓహో!
కానీ టీ బోర్డ్ ఆఫ్ ఇండియా చాలా, Food Safety Authority of India కంటే ముందు టీ బోర్డ్ ఆఫ్ ఇండియా జాగ్రత్తలు తీసుకుంటుంది.
ఎట్లాంటి కల్తీ చేస్తారు సార్ జనరల్‌గా టీ పౌడర్‌లో?
వాళ్ళేం అక్కడ కల్తీ జరగదండి. కానీ పెస్టిసైడ్ రెసిడ్యువల్ ఈ ఒక పర్సంటేజ్ కంటే ఎక్కువ ఉంటే పబ్లిక్ హెల్త్కి ఎఫెక్ట్ కాబట్టి దాన్ని రిజెక్ట్ చేసేస్తారు వాళ్ళు.
రిటర్న్ ఎళ్ళిపోవాల్సిందే.
రిటర్న్ అంటే మళ్ళీ యూసేజ్కి వెళ్ళకూడదండి. ఇప్పుడు రిటర్న్ వెళ్ళింది యూసేజ్కి వెళ్ళిందంటే ప్రమాదం. ఏదైనా సరే మన పాలైనా చేసేస్తారు.
మరి అప్పటికప్పుడే స్పాయిల్ చేసేస్తారా సార్? ఎట్లా అది?
టీ బోర్డ్ ఆఫ్ ఇండియా అది చాలా విగరస్గా చూస్తున్నారు. అంతకుముందు ఐరన్ ఫైలింగ్స్ అని వచ్చి అవి ఎలాగ మనం ఫిల్టర్ చేసుకుంటే ఐరన్ ఫైలింగ్స్ మన లోపలికి వెళ్దాం, అది కూడా తగ్గిపోయింది. అది ఒక స్టెప్ అయితే రెండో స్టెప్ మూడో స్టెప్ అక్కడి నుంచి బాగానే వస్తుందండి. అంటే అక్కడ మ్యాక్సిమం ఒక నైంటీ పర్సెంట్ స్క్రూటనైజేషన్ అయిపోద్ది. హండ్రెడ్ పర్సెంట్ కెమికల్ ఫ్రీ కాదు, కానీ ఆ స్థాయిని మించి వాళ్ళు రాకుండా చేస్తారండి.
ఓకే.
ఒక స్థాయిని మించి పెస్టిసైడ్స్ ఉంటే బయటకు వదలనివ్వరు. కాకపోతే మన రిటైల్ స్థాయికి వచ్చేటప్పటికి ఏంటంటే colour Plus essence ఆ రెండు కలవటం అబ్జర్వ్ చేసాం మనం.
Colour. Okay.
అది ఎక్కడ జరుగుతున్నదంటే హోటల్స్ వాళ్ళు, మనమైతే లూజ్ పౌడర్ తెచ్చుకుంటే ఒక షాప్ నుంచి తెచ్చుకుంటాం, అందులో కలర్ ఉంటుందో ఏంటో జాగ్రత్త పడాలండి. అది పెద్ద షాపుల వాళ్ళు చేయట్లేదు.
హ్మ్. హ్మ్.
ఎక్కడో షాపు కానీ దగ్గర ఎక్కడో లూజ్ పౌడర్ ఏం చేస్తారంటేనండి, ఇప్పుడు టీ బడ్డీస్ మీకు సిటీస్లో చిన్న ఒక ఒక బాక్స్ లాగా ఉంటుంది. ఆ బాక్స్ వాళ్ళు ఎవరో ఒక అతను సప్లయర్ ఒక చిన్న టీవీఎస్ బండి లాంటిది ఒక స్కూటర్ మీద వచ్చేసి లోకల్ వెండర్స్ ఇచ్చేసి వెళ్ళిపోతూ ఉంటాడు.
ఓకే. ఓకే. లోకల్ వెండార్సా సార్ వాళ్ళు? ఓకే. ఓకే. ఓకే.
వాడికి ఒక సరైన అడ్రస్ ఉండదు. ఆడు ఎక్కడి నుంచి వస్తున్నాడో పూర్తిగా తెలియదు, వీళ్ళకి తెలియదు.
హ్మ్. హ్మ్.
ఆడేదో వేసిపోతాడు, మన్నాడు ఎప్పుడు వచ్చి డబ్బులు తీసుకుంటాడు. ఆ ప్రాక్టీస్ వీళ్ళకి ఈజీ అయిపోయింది. ఆ వచ్చేటోడు తప్పు చేయటానికి ఆస్కారం ఎక్కువ కనపడుతుంది. అలాంటి వాళ్ళు ఎసెన్స్‌లు, కలరింగ్ మ్యాటరు ఉన్నది. ఇప్పుడు మనం టీ తాగాలి అంటే ఇన్ జనరల్ రెగ్యులర్‌గా ఒకే షాప్‌కి వెళ్తాం. మనం మన వర్కింగ్ ప్లేస్‌లో టీ తాగాలనుకోండి ఒక దగ్గరికి వెళ్తాం, ఇల్లు ఒక దగ్గర ఉంటుంది టీ స్టాల్‌కి.
ఆహా! ఓకే. టీ స్టాల్‌కి. ఆ!
అంచేత వాళ్ళ మీద ఒక దృష్టి పెట్టి ఉంచాలండి. మన పబ్లిక్ సపోర్ట్ కూడా కావాలి కల్తీ నివారణ.
జనరల్‌గా వాళ్ళు పెద్ద బ్రాండ్స్ వాడరు కదా సార్. ఇట్లా లోకల్ వెండర్స్ దగ్గరే కొనేస్తారు తక్కువకొస్తుందని.
అంచ అంచేత లూజ్ వాడుతున్నారు అనుకోండి, బాబు ఏం వాడుతున్నావు అని ఫ్రెండ్లీగా అడగొచ్చు, ఇంకోలాగా అడగచ్చు. లేదు వాడు మనకి ఇంటలేదు ఏదో మనం చే కంప్లైంట్ విధానం కూడా మారింది.
కంప్లెయింట్ చేయటమే.
ఎలా అంటే ఇప్పుడు Food Safety Authority of India website ఒకటి ఉంది.
హుహు. ఓకే.
ఇలాంటి కొంచెం చదువుకున్న వాళ్ళు ఎవరైనా అబ్జర్వ్ చేస్తే వాళ్ళు చెప్పి చూడాలి. లేదంటే అసలు ఈ ఈ పలానా దగ్గర షాప్లో అంటే కొంచెం రైవలరీ వస్తుంది అనుకుంటే వాళ్ళు తెలియకుండా కూడా కంప్లైంట్ ఇవ్వచ్చండి. మనం కంప్లైంట్ పేరును ఏది తెలియకుండా ఇస్తే ఏంటంటే కన్సర్న్ ఆఫీసర్ ఖచ్చితంగా అది దాని మీద దృష్టి ఉంటుంది.
ఓకే.
టీ దాని మీద కాదండి, ప్రతి దాని మీద దేని మీద అనుమానం వచ్చినప్పుడు వాళ్ళకి చెప్పి చూడటం, మనం చెప్పలేని స్థాయిలో ఉంటే కూడా ఇటువంటి అనుమానం కలుగుతున్నది మాకు, దీని మీద ఒక దృష్టి పెట్టండి, అది whether it is genuine or not అని మనం కొంచెం పబ్లిక్ నుంచి కూడా కొంత వస్తే, ఎందుకంటే కల్తీ ఎక్కువ అవుతున్న రోజుల్లో పబ్లిక్ సపోర్ట్ కూడా కావాలండి.
హుహు. హ్మ్. అవును. అవును సార్.
చేస్తే ఆటోమేటిక్గా ఇప్పుడున్న స్టాఫ్ ప్రతిదీ ఇప్పుడు ఆన్లైన్ కంప్లైంట్ వచ్చిందంటే ఖచ్చితంగా దాన్ని స్పాట్కి వెళ్ళాలి, అక్కడ ఏదో ఒకటి చెయ్యాలి, ఏం చేసామో అప్లోడ్ చేయాలి, అప్పుడు కానీ క్లోజ్ అవ్వదండి.
కరెక్ట్. హుహు. హుహు.
దాని మీద ఏం చర్య తీసుకున్నారో చెప్తే కానీ క్లోజ్ అవ్వదు.
రైడ్ చేసిన తర్వాత ఏం చేసుకున్నారు చూసి.
అంచేత అధికార యంత్రాంగం చేసి చేస్తున్నది. Food Safety Authority of India కంట్రోల్లో food inspectors, G H M C food inspectors, state wide food safety wing ఉంది, చేస్తున్నారు. కానీ మనం మాట్లాడుకున్న ప్రాక్టికల్ డిఫికల్టీ పబ్లిక్ నుంచి కూడా సపోర్ట్ కావాలండి.
సార్ ఇప్పుడు కారం పొడిలో కూడా రంపం పొట్టేదో కలుపుతున్నారని చెప్పేసి ఆ మధ్యలో చాలా అయింది.
ఒకప్పుడు జరిగేది. ఇప్పుడు జనరల్గా లూజ్ కారం ఎవరో కొంటలేదు, మంచి కంపెనీలే కొంటున్నారు. కారంలో రంపం పొట్టు వేయటం కూడా ప్రమాదమే. అందుకంటే ఏంటంటే కలరింగ్ కలర్ వేయటం ప్రమాదం.
కలర్ గూడా.
ఇంకోటి ఏంటంటే అందులో కొంచెం కనపడకుండా ఫంగస్ ఉంటుందండి. ఒక్కోసారి తడిసింది అనుకోండి, సరైన వాతావరణం పొడి వాతావరణం లేకపోతే కూడా దానికి తేమ అది ప్యాకింగ్లోకి వెళ్ళో లేకపోతే బల్క్లో ఉన్నప్పుడు కూడా కొంచెం కారాన్ని కూడా ఆ దృష్టిలో కూడా మనం కొనుక్కునేటప్పుడు చూడాలి.
హుహు. హ్మ్.
అది కూడా మంచి కంపెనీలు వచ్చేసినాయి. మంచి కంపెనీ వాళ్ళు ఎప్పుడు రెగ్యులర్ టెస్టింగ్ ఉంటుందండి, కలర్ ఫ్రీ ఉంటుంది, ఈ హ్యూమిడిటీ ఫ్రీ ఉంటుంది. అంటే ప్యాకెట్ సరిగ్గా ఉందో లేదో చూసుకుని కొనాలి మనం.